ఇప్పుడు వృషభ రాశి 2025 జూలై మాస ఫలితాలు తెలుసుకుందాం. ఇక్కడ వృషభ రాశికి చాలా అత్యున్నతమైనటువంటి కాలంగా ఈ యొక్క నెలను చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైనా ప్రమోషన్ కానీ ఏదైనా అవార్డు కానీ తీసుకోవడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. అదృష్టం అనేటటువంటిది కొంత మీ వైపున మీ పక్షాన నిలబడుతుంది. అంటే ఏంటంటే ఏదైనా సమస్య ఉన్నా కూడా ఎండింగ్ అనేటటువంటిది చాలా ప్రశాంతంగా ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీ జీవితానికి సంబంధించి ముఖ్యమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకోండి. కాకపోతే ఆరోగ్యాన్ని మాత్రం ఒక కంట కనిపెడుతూ ఉండండి. తల్లికి సంబంధించి కొంత అనారోగ్యం అది జరగడానికి అవకాశం ఉంది. ఏదైనా బండి స్కిడ్ అయి పడడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అటువంటివి కొంచెం జాగ్రత్తలు అవి హెల్మెట్ అవి పెట్టుకోవడం ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోండి. నెక్స్ట్ ప్రొఫెషన్లో వృత్తిపరంగా కొంచెం ఇబ్బందులు అవి ఉండటానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. వాటిని కూడా జాగ్రత్తలు అవి పాటించండి. ఇక ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికి 9, 10, 24 మీ యొక్క చరిష్మాని మళ్ళీ మీరు పొందగలుగుతారు. మీ యొక్క విలువని, ఇంపార్టెన్స్ని అందరూ కూడా గుర్తిస్తారు. ఒక మంచి రాజసమైనటువంటి లక్షణాలన్నీ కూడా మళ్ళీ మీరు పొందగలుగుతారు. గతాన్ని మర్చిపోండి, చక్కగా పని చేయటం ప్రారంభించండి. అయినప్పటికీ కూడా వృత్తిలో మాత్రం కొంచెం ఒడిదుడుకులు, జాబ్ మారటంలో కొంచెం టెన్షన్స్ ఇవి ఉండటానికి అవకాశం ఉంది. ఇట్లా జాబు ఎంత కష్టపడినా ఫలితాలు రానటువంటి వాళ్ళు, జాబ్ చేంజ్ అవ్వలేనటువంటి వాళ్ళు మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. శుభం.